Hello all, welcome back to my channel. ఈరోజు మీకు మంచిగా ఇంట్లోనే ఒక డెజర్ట్ నేను తయారు చేశాను సింపుల్గా. అది ఎలానో చూడండి.
ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తున్నా. I did it!
మా పెద్దోడు ట్రై చేస్తున్నాడు అనమాట పీల్ చేయడానికి, బట్ ఫైనలీ వాడు చేసేసాడు. తర్వాత ఇంకా నేను తీసేసుకొని టకటక అంతా పీల్ చేసాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీ దగ్గర ఇంకా ఫ్రూట్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కొన్ని డ్రై ఫ్రూట్స్, కాజు, తర్వాత బాదం నేను వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇష్టమైన ఫ్లేవర్ ఏదైనా కూడా ice cream, but butter scotch అయితే ఫ్రూట్ సలాడ్ కానీ ఎనీ డిజర్ట్స్ ఏమైనా చేసుకోవాలన్నప్పుడు ఫ్రూట్స్ బటర్ స్కాచ్ అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికి కూడా బటర్ స్కాచ్ ఇష్టము. సో అందుకని మ్యాంగోస్ కట్ చేసి మంచిగా ఐస్ క్రీమ్ లేయర్ వేసి సెకండ్ తర్వాత దాని మీదకి నట్స్ అన్నీ వేసుకొని తిన్నాము. చాలా చాలా బాగుండే. మీరు కూడా ట్రై చేయండి. You definitely love this. So just నార్మల్గా ఐస్ క్రీమ్ తినకుండా ఇలా మీ ఇంట్లో మ్యాంగో ఉంటే మ్యాంగోతో ట్రై చేసేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండే. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to my channel. Bye bye. ఇంతే.